Mahaganesha Nirbhinna Vighna Yantra Praharshita భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర Pratyastra వర్షిణి. ఈ శ్లోకంలో మహాగణేశుడు విఘ్నయంత్రాన్ని నాశనం చేసి శక్తిసేనను ఉత్తేజితం చేయటం వర్ణించారు. గణేశుడు విఘ్నాలను సమర్థవంతంగా తొలగించారని తెలుసుకున్నప్పుడు అమ్మవారు ఆనందంతో నిండిపోయారు. భండాసురుడితో జరిగిన యుద్ధంలో అమ్మవారు తన దివ్య అస్త్రాలను ఉపయోగించి భండాసురుడి శక్తిని దృఢంగా ఎదుర్కొంటున్నారు. ఈ చర్యలో ఆమె శక్తి మరియు సంకల్పం ప్రతి ఒక్కరికి కష్టాలను అధిగమించడానికి ప్రేరణతో స్ఫూర్తిగా నిలుస్తుంది. ఈ ప్రపంచంలో ఉన్న అడ్డంకులను జయించడానికి అమ్మవారి శక్తి, యుక్తి, బలం మనకు అండగా ఉంటాయని వర్ణన. అంతేగాక మనలో ఉన్న అలసత్వం, అహంకారం మరియు అసూయల వంటి చెడు లక్షణాలను అధిగమించేందుకు అమ్మవారి శక్తి మన ప్రయత్నానికి తోడే విజయం దిశగా మార్గం నిర్దేశిస్తుంది. ప్రతి కష్టము మనకు కొత్త ఆలోచనలు మరియు సృజనాత్మకతను పొందడానికి అవకాశం ఇస్తుంది. అమ్మవారి శక్తితో మనం వాటిని సక్రమంగా ఉపయోగించి ఆధ్యాత్మిక పరంగా ఎదగవచ్చు మరియు మన ఆత్మను వెలుగొందించవచ్చని గుర్తించాలి. ఇప్పుడు ఈ శ్లోకంలో మొదటి నామం Mahaganesha Nirbhinna Vighna Yantra Praharshita అర్థాన్ని తెలుసుకుందాం. మహాగణేశుడు అనగా అడ్డంకులను తొలగించే ప్రత్యేకత కలిగిన స్వరూపం, అంతేగాక శక్తి మరియు విజ్ఞానానికి అధిపతి. ఆయన మన కష్టాలను తొలగించి విజయాన్ని సాధించడానికి ప్రేరణను అందిస్తాడు. ఇక Nirbhinna అంటే తొలగించడం అని అర్థం. అంటే మన అడ్డంకులను, అనేక రకాల అవరోధాలను పక్కన పెట్టడం. ఇక విఘ్నయంత్రలో విఘ్నం అంటే అడ్డంకులు, యంత్రం అంటే సృష్టించే పద్ధతి, అంటే అడ్డంకులను తయారు చేసే యంత్రం అని అనువదించవచ్చు. మహాగణేశుడు ఈ యంత్రాన్ని ధ్వంసం చేసి మనలోని ప్రతికూల శక్తులను అత్యంత ప్రభావవంతంగా ఎదుర్కొంటాడు. ఆఖరిగా Praharshita అంటే సంతోషంతో నిండిన అని అర్థం. అమ్మవారు గణేశుడి విజయాన్ని చూస్తూ ఆనందిస్తోంది అని అర్థం. మొత్తంగా ఈ నామం మహాగణేశుడి శక్తిని మరియు అతని పాత్రను వివరించడానికి ఉద్దేశించబడింది. అడ్డంకులను తొలగించడం ద్వారా ఆయన మనకు ప్రేరణను అందించి విజయాన్ని సాధించడానికి అవసరమైన ధైర్యం మరియు శక్తిని ప్రసాదిస్తాడు. ఇప్పుడు ఈ శ్లోకంలో రెండవ నామం భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర Pratyastra వర్షిణి అర్థాన్ని తెలుసుకుందాం. భండాసురేంద్ర అనగా భండాసురుడు అనే రాక్షసుడు. మరొక అర్థం మనలోని అహంకారానికి ప్రతీక, అంటే మనలోని ప్రతికూల లక్షణాలకు చిహ్నం. ఈ రాక్షసుడు లేదా ప్రతికూల లక్షణాలు మన లక్ష్యానికి చేరకుండా అడ్డంకులను సృష్టిస్తూ, అవరోధాలు కల్పిస్తూ మనతో సదా యుద్ధం చేస్తుంటాయి. ఇప్పుడు నిర్ముక్త ఈ పదం విముక్తిని సూచిస్తుంది, అంటే అడ్డంకులను లేదా దుర్గుణాలను తొలగించడం. అమ్మవారు ఈ ప్రక్రియలో భాగస్వామ్యం అవుతూ ప్రతికూలతలని జయించే శక్తిని ఇచ్చి, ప్రేరణ కలిగించి, మన వెన్నంటి ఉండి మనకు స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. ఇక Shastra అనగా చేతులతో పట్టుకున్న ఆయుధాలు. ఇవి యుద్ధంలో ప్రత్యర్థులను సమర్థంగా ఎదుర్కొనటానికి ఉపయోగిస్తాయి. ఇప్పుడు Pratyastra ముందుగా అస్త్రం అనగా మంత్రాలు. ఇవి శక్తిని సృష్టించడానికి, దుష్టశక్తిని ఎదుర్కొనటానికి ఉపయోగించవచ్చు. యుద్ధంలో అమ్మవారు ఆమె మంత్రశక్తిని వర్షించి భండాసురుని శస్త్రాలను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. మరో విధంగా ఆలోచిస్తే వేద మంత్రాలు మనలోని దుర్గుణాలను జయించగల శక్తిని కలిగి ఉంటాయి అని కూడా భావించవచ్చు. ఇక వర్షిణి అంటే వర్షించేది అని అర్థం. అనగా అమ్మవారు తన దివ్య మంత్రాలని వర్షించి భక్తుల హృదయాలలో చెడు అలవాట్లను పెకలించి ఆనందం, ధైర్యం మరియు ఉల్లాసంతో నింపుతుందని అర్థం.